అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆడపిల్లకి పెళ్ళయిన తర్వాత అత్తవారింటికి వెళ్ళిన తర్వాత పెత్తనం అత్తగారు చేస్తుంది, నేను చేయట్లేదు, నాకు పెత్తనం ఇచ్చేస్తే బాగుండు అనుకునే కోడళ్ళు ఉన్నారండి కొంతమంది. కానీ దానివల్ల ఇబ్బందులు వస్తాయని తెలియట్లే. సమిష్టిగా ఆలోచించుకుని నలుగురు కూర్చుని అత్తమామలు మొగుడు పెళ్ళం అందరూ ఇంట్లో ఎవరుంటే వాళ్ళు కూర్చుని ఆలోచించుకుని చేసుకుంటే వేరుగా ఉంటుంది. కానీ నేను నేను చెయ్యాలి అని అనుకుంటే ఇంకా కొంత టైం తీసుకుంటుంది కదండి. పెళ్ళి అవగానే గుర్తు తాళాలు చేతులు పెట్టరు కదా, తాళాలు గుర్తు చేతిలో పెడతారా కోడలకి పెట్టరు, కొంత టైం తీసుకుంటారు. ఎందుకంటే అక్కడ అలవాట్లు అక్కడ పద్ధతుల్లో నుంచి ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చింది కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మన పద్ధతులు ఇవి అలవాటు అయిన తర్వాత ఇద్దరు కలిసి చేసుకోవచ్చు. ఇప్పుడు బీరువా తలుపు తీయాలి, కోళ్ళ తీయొచ్చు, అత్తగారు తీయచ్చు, తప్పులేదు, తప్పే ఉండదు ఇంట్లో, ఆడపిల్లతో సమానం కోళ్ళు కూడాను. కానీ కొన్ని పద్ధతులు ఉంటాయి, దానికి ఆ పద్ధతులు అలవర్చి చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అంటే నేను నా ఇష్టం వచ్చినట్టు నేను చెయ్యాలి, నేను చెందాలి అని అని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారంటే ఆడపిల్లలు తక్కువగా ఉన్నారు కదా, ఆ తక్కువగా ఉన్న మీదట నన్ను పెళ్లి చేసుకున్నారు ఈ ఇంట్లోనూ, నేను చెప్పింది జరగాలి, నేను చేసుకోకపోతే వీళ్ళకి పెళ్ళం వచ్చినేంటి, కోడలు వచ్చినేంటి ఇంటికి, ఇలాంటి ఆలోచనలు వచ్చేసినాయండి పిల్లలకి, ఆడపిల్లలకి. కానీ అది తప్పు కదండి. రాసి పెట్టున్నది ఎప్పుడైనా జరుగుతుంది, ఏ బొమ్మకు ఆ బొమ్మ రాసి పెట్టుందనేవారు పెద్దల నుంచి. అంతేగాని ఉట్టినే జరిగిపోవండి. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు అంటారు కదండి, మరి స్వర్గంలోనే జరుగుతాయి. కాన అలా కా కాబట్టే ఈ అతని భార్య ఈ ఇతని భార్య ఇతని భార్యాభర్తలని ఒక బంధం ఏర్పడుతుంది, ఉట్టినే ఏర్పడిపోదు కదండి. అలాంటిది పెత్తనం చెయ్యాలి, నేను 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 కరెక్టు, నేను చేసిందే నేను చెప్పిందే వినాలి వీళ్ళందరూను. ఏంటి రాగానే సూట్ కేసు పట్టుకు రాగానే నేను చెప్పినట్టు తినాలి అని అంటాం తప్పే కదండి. అలా అనుకోకూడదు. వాళ్ళు వెనకాల వెనకాల తిరిగి వాళ్ళు ఏం చేస్తున్నారో నేర్చుకుని చక్కగాను రేపొద్దున్న వాళ్ళతో మంచిగా ఉండి ఆ తాళాలు గుర్తు చేతిలో పెట్టుకుని పెత్తనం చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఈ రోజుల్లో తాళాలు గుర్తు ముందే చేతిలో పెడితే వాళ్ళ చేతిలో వీళ్ళకి చెప్ప పెట్టి పంపించేస్తారు. అలా ఉంది కదా వాతావరణం. ఎక్కడో సఖ్యతగా ఉన్నవాళ్ళు, నేను కొంతమందిని చూస్తున్నాను, కొన్ని ఇళ్లల్లో ఇంకా పద్ధతిగా నడుచుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అత్తగారులు కూడా ఉన్నారు, అత్తగారికి కూడా అత్తగారు ఉన్నది, అలాంటి ఇళ్లల్లో కొంతమంది ఉన్నారు. అయితే కొంతమంది ఉన్నారు ఏమనంటే వాళ్ళు పట్టుకున్నది నాలుగు కాళ్ళైనా మూడు కాళ్ళు అంటే మూడు కాళ్ళే. అంటే ఇప్పుడు వయసును పెట్టి ఏమి తెలియదండి, ఇంకా అలా అనుకుంటారు అంతే. ఆ వయసు కొద్దిగా పైబడేటప్పటికి ఇది అనుభవంలోకి వచ్చేటప్పటికి వాళ్ళకి కూడా అప్పుడు అర్థమవుతుంది, నేను ఎలా ప్రవర్తించాను, నాకు ఎలా వచ్చింది అని అనుకుంటారు అప్పుడు. ఇప్పుడు అనుకోరు, ఇప్పుడు ఉడుకు రక్తం, అబ్బే వాళ్ళ పక్కకి వెళ్ళిపోవాలి, కన్న తల్లిదండ్రులు పక్కకి వెళ్ళిపోవాలి, పెత్తనం వీళ్ళకి ఇచ్చేయాలి. ఏది పెళ్ళైన నాలుగు రోజులకి నెలకే రెండు నెలలకి కూడా ఇచ్చేయాలన్నమాట. ఆ టైప్లో ఉన్నారు.